మీరు ముగ్గురు పోరి, మీరు ముగ్గురు వెళ్తేనే సర్ప్రైజ్ గిఫ్ట్.
దారా.
ఇంకో సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఉందండి. ఆ వీడియో చివర్లో చూసేయండి. ఇదైతే స్పెషల్ సర్ప్రైజ్. అలా.
డాడీ ఏమైనా రింగ్ ఇచ్చిండేమో అనుకుంటున్నా నేనైతే.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Mummy, happy birthday. Thank you మా. Happy birthday mummy.
ఆవిడ దూరం ఉండి చెప్తుండు thank you రా.
బయటకైతే అయితే వెళ్తున్నాం సర్ప్రైజ్ గిఫ్ట్ తేనికి. అంటే మాకు తెలుసు అనమాట, పిల్లలకు తెలియదు అనమాట.
మాకు తెలియదు,
అయితే వెళ్తున్నాం తీసుకురావడానికి. సాయంత్రం చూడండి, సాయంత్రం చూపిస్తాం సర్ప్రైజ్ గిఫ్ట్ చూపిస్తాం.
వాళ్ళు స్కూల్ నుంచి రాగానే చూపిస్తాం.
ఏమో బర్త్డేకి ఏమో తెలుసు, ఏమో కాదు సర్ప్రైజ్ మా పిల్లలకి అట్లా. ఓకేనా? కాకపోతే మా బర్త్డే గిఫ్ట్ లెక్క అంటే ఉండిపోతుంది అట్లా అని చెప్పేసి అంతే, ఏం లేదు, గుర్తుకుంటుందని బర్త్డేకు ఉంటుందని చెప్పేసి అంతే, ఏం లేదు సర్ప్రైజ్ అయితే ఏం లేదు ఇక.
ఎవ్రీ ఇయర్ గుర్తుకుంటా ఈ డే తెచ్చినాం అన్నట్టు. అంతేం లేదు.
ఫ్రెండ్స్ ఇగో బర్త్డే హడావిడి స్టార్ట్ అయింది. ఇగో ఇవన్నీ ఇగో బెలూన్స్ కట్టేసి అలాగే అయిపోతుంది. ఊరికి వచ్చేసి ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్. మణిగాడు కూడా రెడీ అయ్యింది. ఈ బెలూన్స్
ఊరేగించినట్టుంది బాగా. ఎప్పుడు చింపి చింపిగా ఉంటావు, మంచిగా తయారైనావు, పెట్టుకో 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 అని.
ఓకే కట్ చేయి. చాలు. ఓకే బెలూన్స్ కూడా కట్టడం అయిపోయింది. ఇక కేక్ కోయడమే. కేక్ తెచ్చుకొని కేక్ తేవాలి మళ్ళీ బయటికి పోయి. ఈ టైప్
గిఫ్ట్స్ ఏంటిదో నేను గెస్
ఇక అయిపోయింది. ఇంతే చిన్ననే సింపుల్గా డెకరేషన్ వచ్చేసి. ఇంకో తేజ్ గిట్లా రెడీ అయ్యింది. ఇక నేను ఒక్కనే రెడీ కావాలి. ఇక తేజ్ ఇటు హన్నీ వచ్చి హన్నీ కూడా రెడీ అయ్యింది. ఓకే ఇప్పుడైతే కొంచెం లైటింగ్ కూడా యాడ్ చేసినాం. ఇప్పుడే కొంచెం థాట్ వచ్చింది, ఇంట్లో లైట్లు ఉన్నాయన్న ముచ్చట అంటే మొన్న దీపావళి పండగకి వేసినాం కదా, ఇంకో అదే లైటింగ్ ఆడ ఆడ యాడ్ చేసినాం. ఇంకా సిరీస్ ఉంది, చాలా ఉన్నాయి కానీ అటు కింద పెట్టేసినాం. ఓకే, ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. కొద్దిగా అయితే ఇక బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుంది, ఇక చూసేయండి. 10-15 నిమిషాల్లో సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఇగో కేక్ అయితే తెచ్చినాం ఇప్పుడే. కేక్ వచ్చేసింది. కొంచెం దగ్గర వేయాలి టేబుల్గా.
గిఫ్ట్ ఏంటిదో గెస్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా బర్త్డే డ్రెస్ చూపినా. ఓకే, ఇటు అది బర్త్డే డ్రెస్ మళ్ళీ వెళ్ళిపోవడం.
డ్రెస్ కాదు, బర్త్డే ఆనే ఉంది.
బర్త్డే ఆమెనే ఉంది, బర్త్డే డ్రెస్ వేసుకొనే ఉంది. ఇంకో ఇదే బర్త్డే డ్రెస్. ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఆరెంజ్ కలర్ డ్రెస్ ఆ రోజు నిన్న వీడియోలో చూపించాను కదా. ఇంకో ఇది ఆరెంజ్ కలర్ డ్రెస్ అని అన్ని కూడా కొత్తగా డ్రెస్.
అని అనిగిన కొత్తది, అని జ్వరం వచ్చింది.
Happy birthday to you.
Happy birthday happy birthday happy birthday
Light ఎక్కువ, light ఎక్కువ, light ఎక్కువ.
bye
Happy birthday to you.
birthday చాలు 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 చాలు, ఎక్కువైంది ఎక్కువైంది ఎక్కువైంది.
నేను మీకు దీపి అక్క,
చేతులు
చేతులు కడుక్కోలేదు అంటే చూడు, సరిగా చెప్తుంది.
అరే కడుక్కుంటా అరే ఫస్ట్.
అరే నువ్వైతే అరే స్పూన్ తెప్పరా లేకుంటే.
స్పూన్ తినిపిస్తాను.
ఏ చెయ్యి, అది మెల్ట్ అయిపోయింది.
Happy birthday to
Happy thank you thank you thank you thank you thank you thank you.
Happy birthday happy birthday.
ఏయ్ పోయొద్దు.
Thank you thank you.
తినండి
వస్తుందంట. ఓ గిఫ్ట్, భార్గవి గిఫ్ట్ తెచ్చిద్రు.
Thank you.
ఓ మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలే.
Expect చేయండి ఏంటో.
Okay right.
Mummy
Thank you. నేనే చేద్దాం అనుకున్నా. చాలు వద్దులే, వాళ్ళకు సాటర్డే కదా అందుకని బతాయించింది.
చాలు ఇక వద్దులే మళ్ళీ. అవును తినదు, అవును సాటర్డే తినదు మళ్ళీ, వద్దులే. ఓకే ఇటు వచ్చేసి ఒక గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ చూద్దామా?
చూద్దాం.
అట్నే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది, ఉన్నాయి చూద్దాం.
ఉన్నాయి
ఉన్నాయి ఉన్నాయి.
ఎవరివి డాడీ?
ఉన్నాయి అంటారు
నువ్వు ఏది?
అది తీసుకురావాలిగా.
మీరు వీళ్ళు పోవాలి, అందరూ వెళ్తే సర్ప్రైజ్ మళ్ళా.
సరే నేను
మీరు ముగ్గురు పోరు, మీరు ముగ్గురు వెళ్తేనే సర్ప్రైజ్ గిఫ్ట్, లేకపోతే లేదు.
దారా
ఓకే రావచ్చు సర్ప్రైజ్ గిఫ్ట్.
టీవీ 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 అనుకున్నా, టీవీ తెస్తారు. టీవీ
అందుకే షాక్లో ఉన్నాడు.
నేను అనుకున్నా TV TV TV. ఇంకా first time మమ్మీదే.
Okay okay 55 inches TV. Okay spark కానీ
ఇది బ్లాస్ట్ చేయవా? అది మామయ్యకి, మామయ్య చేస్తా లేకపోతే
ఇటు నుంచి. ఓకే మీరు ఉండండి, దగ్గరికి ఉండండి.
నుంచి
నాడు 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 కానీ అటు వాళ్ళకే ఇలా చేసి అటే అటు దిప్పు అంతే.
అని
<laughs>
అన్నీ అన్నీ తేజు, ఇది నేనే కొన్నా మీకోసం.
మమ్మీగా ఉన్నది నిజంగా, మమ్మీగా ఉన్నది, మమ్మీ డబ్బులతోటి.
అది సర్ప్రైజ్ అయిపోయింది. ఇదే సర్ప్రైజ్ నాకు తెలుసా, నేనే జోక్ చేసిన.
తేజు. ఓకే, బాక్స్ ఏంటి?
ఏంటిది?
ఇది ఫోటో కదా?
ఫోటోకా? పవర్ బ్యాంక్ పెట్టాలట.
లేదు లేదు, అందుకనే సుబ్బమ్మ పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్ అంటుంది.
అచ్చా, ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
అది లైట్ వేసి మంచిగా
ఓకే, ఆడ పెట్టచ్చు, ఆడ పెడదాం, ఆడ పెట్టచ్చు, అక్కడ పెట్టచ్చులే, చూద్దాం.
అక్కడ పెట్టవచ్చు. ఏందమ్మా ఎప్పుడు లేని పవర్ బ్యాంక్ అడుగుతుందని నేను అనుకుంటున్నా.
ఎలా ఉంది గిఫ్ట్? చిన్న గిఫ్ట్ అంటే ఫోటో పెట్టుకోవచ్చుగా.
లేదు, దీంట్లో ఫోటో ఉంది కదా.
ఉందా ఆల్రెడీ? ఓ ఫోటో ఉంది, లైట్ వేసి వస్తట్టుంది. ఆన్ చేయాలి,
మొత్తం ట్రై చేసిరా?
మొత్తం
కింద బటన్ ఉంది. ఓకే అమ్మో, గిఫ్ట్ చూద్దా. ఓకే, ఫొటోస్ వచ్చినాయి,
బాగుంది.
ఫొటోస్ వచ్చినాయి
ఇది కుమ్మరాల పెళ్ళిలోది.
పెళ్ళిలో బాగుంది.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్యాక్ చేపిస్తున్నాను మా ఆవిడ కోసం. అయితే ఇది మోడల్ వచ్చేసి చాక్లెట్ డిజైన్లో చేపిస్తున్నామట గిఫ్ట్ వచ్చేసి ప్యాకింగ్, ఎందుకంటే గుర్తుపట్టకుండా ఉండడానికి వచ్చేసి చాక్లెట్ మోడల్లో చేపించాను. కవర్ కూడా సేమ్ చాక్లెట్ కలర్లో ఉండేటట్టుగా కవర్ కూడా చేయించాను. సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే వీడియో చివరిలో చూసేయండి, మీకు కూడా ఏంటిది అనేది అర్థమైతే సర్ప్రైజ్ గిఫ్ట్ వచ్చేసి. ఓకేనా, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను, చూసేయండి. ఇటు వచ్చేసి మనం ఇటు వచ్చేసి ఇంకో gift, chocolates, chocolate gift. Okay, ఇప్పుడు సర్ప్రైజ్ ఉంది మళ్ళా. ఓపెన్ చేయరి door, door open, lights, lights on.
coming ఏంటిది అది? మిక్సీయా?
చూడరాదు, చాక్లెట్స్ తెచ్చిన నీకోసం.
ఏ మిక్సీ అనుకుంటా.
చాక్లెట్, అవన్నీ చాక్లెట్స్ అని తినాలి నువ్వు చెప్తున్నా.
నువ్వు శివాజీ నగర్ పోయినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎందుకు శివాజీ నగర్ పోయిండు అనుకున్నా. కానీ ఇదేందో తీస్తా ఇప్పుడు చెప్తా.
చాక్లెట్స్ మొత్తం కంప్లీట్ చేయాలి చెప్తున్నా.
ఓ నాన్న ఎన్నున్నాయి?
అరే అరే డాడీలో ఒకసారి చెక్ చేయి నాన్న.
ఏం చెక్ చేస్తా, చేసుకో. కింద మీద చెక్ చేస్తా, జోబులు చెక్ చేస్తారంటే చాక్లెట్స్ తీయాలి.
ఏహే ఏం లేవు
ఎందుకు ఇవన్నీ ఆగుతాని చేయనీలే.
తీయ లే,
అమ్మ, ఒక్క రూపాయి లేదు. అమ్మ చెక్ చేసిన.
ఓపెన్ చేయరాదు. ఇట్లా లైట్ అయితే ఇటు సైడ్ లైట్
థర్మోకోల్ కేక్స్ ఉన్నాయి, థర్మోకోల్ బాల్స్ ఉన్నాయి.
అలానే చాక్లెట్ ఉంటాయమ్మా.
మొత్తం చాక్లెట్లు తినేసేయాలి చెప్తున్నా.
సరే, లేకుంటే
చిన్న చిన్నగా అవే వాల్యుబుల్ చాక్లెట్స్, వాల్యుబుల్ చాక్లెట్స్ ఉంటాయి అలా.
చిన్నగా వాల్యుబుల్ అంటదా నేను? డాడీ ఏమైనా రింగ్ ఇచ్చిండేమో అనుకుంటున్నా నేనైతే.
అబ్బో
ఎలా ఉంది సర్ప్రైజ్?
అదే
అరే, ఇటు సైడ్ ఓపెన్ చేసి అయిపోగా.
Thank you. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆగండి రా.
ఏకురు ఏకురు మీద ఏకురు.
ఇగో.
వామ్మో, పెద్ద చాక్లెట్ ఉంది కదా డాడీ.
పెద్ద చాక్లెటా?
పెద్ద చాక్లెట్ ఉంది.
పెద్ద చాక్లెటే.
ఓకే, ఎలా ఉందమ్మా సర్ప్రైజ్ గిఫ్ట్?
అమ్మ, ఒక్కసారి
అరే, కనపడలేదు హనీ.
ఎక్స్పెక్ట్ చేసినావా?
అస్సలకి.
ఇట్లా ఇట్లా వేయాలి.
ఫ్రెండ్స్, బాల్ చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ.